అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, మనలో చాలామంది ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు కోపం పెంచుకోవద్దు, అదేవిధంగా చెడు మాటలు మాట్లాడకూడదు, దైవారాధన చేసుకోమంటారు, ప్రశాంతత కోసం బుక్స్ చదవమంటూ ఉంటారు. ఎందుకంటే నీ గర్భంలో ఉన్న బిడ్డ ఎంతో నరకాన్ని, ఎంతో యుద్ధాన్ని చేస్తూ ఉంటుంది. ప్రతి క్షణం కూడా ఆ బిడ్డ జన్మించే వరకు కూడా ఎంతో బాధలను అనుభవించాల్సి ఉంటుంది. అందువలనే మనం ప్రశాంతంగా కాస్త దైవారాధన చేసుకుంటూ పుస్తకాలు చదువుతూ ఉంటే ఆ పిండమునకు తల్లి ద్వారా ఒక విధమైన జ్ఞానం అందించబడుతుంది. అందుకనే పుస్తకాలు అవి చదవమంటారు. మరి గర్భంలో ఉన్న శిశువు ఏ విధంగా క్రమానుగతం చెంది శిశువుగా బయటకు వస్తుంది, ఈ ప్రపంచంలోకి వస్తుంది, తల్లి గర్భంలో తను ఎలాంటి నరకాన్ని అనుభవిస్తుందో మన పురాణాల్లో చెప్పిన ఒక కథను ఈరోజు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. కపిల భగవానుడి తల్లి అయిన దేవహుతి మానవ జన్మ పొందే జీవుని గతిని వర్ణించమని అడగగా అప్పుడు కపిల భగవానుడు ఇలా వర్ణించడం ప్రారంభించాడు. అమ్మా, జీవుడు మానవ జన్మను ఎత్తుటకు ఆ భగవంతుడి ప్రేరణతో తన పూర్వకర్మలను అనుసరించి దేహప్రాప్తి కొరకు పురుషుని వీర్యకణము ద్వారా స్త్రీ గర్భంలోనికి ప్రవేశిస్తాడు. అక్కడ స్త్రీ అండముతో కలిసి ఆ రాత్రి అక్కడే కదలకుండా ఉండి తరువాత ఐదు రోజులలో అది నీటి బుడగ రూపంలో మారుతుంది. పది రోజులకి రేగుపండు వలె గట్టిగా మారుతుంది. తరువాత అది మాంసపు ముద్దగా అండాకారంగా పరిణితి చెందుతుంది. ఒక నెలలో దానికి శిరస్సు ఏర్పడుతుంది. రెండు నెలల్లో ఆ పిండంనకు కాళ్ళు, చేతులు మొదలగు అంగాలు ఏర్పడతాయి. మూడు నెలలకు గోర్లు, వెంట్రుకలు, ఎముకలు, చర్మము, స్త్రీ పురుష చిహ్నములు, ఇతర రంధ్రములు ఏర్పడతాయి. నాలుగవ నెల ముగిసేసరికి మాంసము, సప్తధాతువులు ఉత్పత్తి అవుతాయి. ఇక ఐదవ నెలలో ఆ పిండంనకు ఆకలి దప్పికలు కలుగుతాయి. ఆరవ నెల వచ్చేసరికి పిండము చుట్టూ మావి ఏర్పడుతుంది. ఆ సమయంలో తల్లి భుజించిన ఆహారం నుండి ఆ బిడ్డ ఆ పిండముకు వృద్ధి చెందుతూ ఉంటుంది. గర్భములోనే వృద్ధి చెందుతున్న ఆ ప్రాణి క్రిమికీటకములకు ఉత్పత్తి స్థానమైన మో మలమూత్ర ఘోషములందే పడి ఉంటుంది. గర్భస్థ శిశువు చాలా సుకుమారంగా ఉంటుంది. ఆకలిగా ఉన్న ఆ క్రిమికీటకాలు దాని ప్రతి అంగాన్ని క్షణ క్షణము తులుస్తూనే ఉంటాయి. అందువల్ల ఆ గర్భస్థ శిశువు అత్యంత శ్లేష్మములకు గురవుతూ ఉంటుంది. ఆ సమయంలో ఏమీ చేయలేక అచేతన స్థితిలో ఉంటుంది. ఆ తల్లి భుజించిన ఆహారపు రుచులైన చేదు, కారం, వేడి, ఉప్పు, ఎండినా వేయించిన మరియు పులుపు లాంటి నొప్పిని కలిగించే వాటి ప్రభావం వల్ల దాని అంగాలన్నీ చాలా వేదనకు గురవుతూ ఉంటాయి. తల్లి గర్భంలో ఉన్న ప్రేగులు ఆ జీవుణ్ణి చుట్టుకొని ఉంటాయి. ఆ జీవుని శిరస్సు పొట్టవైపు ఉంటే వీపు మెడ కుండలాకారమున ముడుచుకొని ఉంటాయి. ఆ స్థితిలో ఆ జీవుడు పంజరంలో ఉండే పక్షిలాగా పరాధీనుడై తన అంగములను కూడా కదిలించడానికి శక్తి లేకుండా ఉంటాడు. అదే సమయంలో దైవ ప్రేరణ చేత ఆ జీవునికి జ్ఞాపక శక్తి కలుగుతుంది. అప్పుడు అతనికి వందల కొద్దీ పూర్వజన్మలలో తాను చేసిన కర్మలన్నీ గుర్తొస్తాయి. ఆ సమయంలో ఆ జీవునికి ఏమాత్రం శాంతి ఉండదు. ఇక ఏడవ నెల ప్రారంభం కాగానే అతనికి జ్ఞానం అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఆ జీవునికి నేను ఎవరు అనే జ్ఞానము కలుగుతుంది. ఆ సమయంలో శిశు గర్భంలో ఉత్పన్నమైన మలములు సంచరిస్తూ ఒక పురుగు వలె ఒకే చోట ఉండకుండా అక్కడే తిరుగుతూ ఉంటాడు. అలా పరితపిస్తున్న ఆ జీవుడు సప్తధాతువుల చేత బంధించబడిన గర్భావాస భయంతో మిక్కిలిగా భయపడుతూ తనకు మరలా మానవ గర్భమున జన్మించే అవకాశం కల్పించిన ఆ భగవంతుణ్ణి ఇలా స్తుతిస్తూ ఉంటాడు. ఓ దేవాది దేవా, నువ్వు నాకు తగినటువంటి ఈ గర్భావాస గదిని చూపించితివి. ఇక నీవే నాకు దిక్కు. కర్మవాసాల కారణంగా నేను ఈ మాతృగర్భమున బంధింపబడి ఉన్నాను. దేహము ఇంద్రియములతో కూడిన ఈ మాయలో చిక్కుకొని ఇక్కడ పడి ఉన్నాను. నేను ఆత్మస్వరూపుడను. వాస్తవంగా పంచభూతాలతో రక్షించబడిన ఈ శరీరముతో నాకు ఎట్టి సంబంధమూ లేదు. దేవా, నేను నీ మాయలో పడి నా ఆత్మస్వరూపుడువైన నిన్ను విస్మరించాను. కర్మవాసాలతో బంధింపబడి సంసార చక్రమును పరిభ్రమిస్తున్నాను. అనేక జన్మలను ఎత్తి నానా కష్టాలను అనుభవించాను. నాకు ఎక్కడా కూడా శాంతి లభించలేదు. కానీ ఇప్పుడు నాకు ఆత్మజ్ఞానం కలిగింది. నాకు ఈ ఆత్మజ్ఞానం కలగకుండా నీ కలగడానికి కూడా నీవే కారణము. ఓ పరమాత్మ, దేహదారి అయిన ఈ జీవుడు తల్లి యొక్క దేహమునందు మలమూత్ర ముదిరముల బావిలో పడి ఉన్నాడు. ఆ స్త్రీ యొక్క జఠరాగ్నిచే ఈ జీవి యొక్క మిగులు తత్వమగుచున్నది. దీని నుండి ఎప్పుడు ఎప్పుడు బయటపడాలా అంటూ వాసములు లెక్క పెట్టుచున్నాను. ఓ దేవా, ఈ దీనుడనైన నేను ఈ గర్భకూపము నుండి ఎప్పుడు బయటపడతాను? ఓ పరమాత్మ, అత్యంత దుఃఖకరమైన ఈ గర్భాశయమునందు నేను ఎంతగానో విలవిలలాడుచున్నాను. దీని నుండి బయటకు వచ్చి సంసారం అనే అంధకార కూపమున పడాలని నేను కోరుకోవటం లేదు. అందులో పడిన ప్రతి జీవుడికి నీ మాయ కప్పివేస్తుంది. దాని ఫలితంగా అతనిలో అహంకార బుద్ధి ఏర్పడుతుంది. పరిణామ స్వరూపముగా మరలా అతను జనన మరణ చక్రంలో పరిభ్రమించాల్సి ఉంటుంది. దేవాది దేవ, నా హృదయమున నీ పాదాలనే నిలుపుకుందును. నీ అనుగ్రహంతో లభించిన నా బుద్ధి బలముతో ఈ సంసార సముద్ర సాగరమును శీఘ్రముగా ధరింపగలను. ఫలితముగా లోపభూయిష్టమైన సుఖ దుఃఖమునైన ఈ సంసార చక్రమునందు నేను చిక్కుకొని అంటూ పలు చిక్కుకోను అంటూ పలు విధాలుగా తన పూర్వజన్మ స్మృతితో ఆ భగవంతుణ్ణి ఆ జీవుడు వేడుకుంటాడు. ఆ తరువాత ప్రసవకాలం సమీపించగానే అధోముఖుడై ఉన్న ఆ శిశువు వెంటనే వాయువు చేత బయటికి తోసివేయబడతాడు. వాయువు చేత బలంగా నెట్టివేయబడిన ఆ శిశువు అధోముఖుడై అతి కష్టం మీద బయటకు వస్తాడు. అతని శ్వాసగతి ఆగిపోతుంది. అప్పుడు పూర్వ స్మృతిని కోల్పోతాడు. ఆ తరువాత ఆ శిశువు తల్లి యొక్క రక్తములో మూత్రములో పడి మలములో పడిన కీటము కీటకము వలె కొట్టుకుంటూ ఉంటాడు. గర్భావాసమునందు ఉన్నప్పుడు కలిగిన జ్ఞానం అంతా నశించి అతను దేహాభిమాన రూపమైన అజ్ఞాన దశను పొందుతాడు. ఆ స్థితిలో ఉన్న శిశువు బిగ్గరగా పదే పదే ఏడుస్తూ ఉంటాడు. ఆ తరువాత ఆ శిశువు యొక్క అభిప్రాయానికి ఏమాత్రము తెలియని వ్యక్తుల ద్వారా ఆ శిశువు పోషించబడుతూ ఉంటుంది. ఆ సమయంలో తనకు ఇష్టము కాని దానిని కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే దాన్ని వద్దు అని తోసిపుచ్చే సామర్థ్యము కూడా ఆ జీవికి ఉండదు. అప్పుడు ఆ శిశువును అశుభ్రంగా ఉన్న పక్క మీద పడుకోబెడతారు. దోమలు, నల్లులు, ఈగలు ఆ శిశువుని బాధిస్తూనే ఉంటాయి. అప్పుడు ఆ శిశువు తనకు కలిగిన దురదను తొలగించుటకు కానీ, లేచి కూర్చునుటకు కానీ, ప్రక్కకు పొర్లుటకు కానీ శక్తి లేక అక్కడే ఆ బాధను భరిస్తూ ఉంటాడు. ఆ శిశువు యొక్క చర్మం చాలా కోమలంగా ఉంటుంది. అలాంటి శిశువును దోమలు, నల్లులు లాంటి కీటకాలు రక్తాన్ని పీలుస్తూ బాధ పెడుతూ ఉంటాయి. మాతృగర్భమునందు ఉన్నప్పుడు అతనికి కలిగిన జ్ఞానము నశించుట వలన ఆ శిశువు ఏడ్చుట తప్ప మరి ఏమీ కూడా చేయలేని స్థితి. ఇలా ఆ శిశువు శైశవ బాల్య వయస్సులో కలిగిన బాధలను అనుభవిస్తూ యవ్వన దశకు చేరుకుంటాడు. ఈ దశలో తాను కోరుకున్న కలలు నెరవేరక అతను అజ్ఞానంతో అధికమైన కోపమును ప్రదర్శిస్తాడు. యవ్వన దశలో ఆ జీవుడు దురాభిమానము, క్రోధము శృతిమీరుతుంది. అతడు విషయవాంఛలలో మునిగి ఇతరులతో వైరమును పెంచుకొని తన నాశనమును తానే కొని తెచ్చుకుంటాడు. అజ్ఞాని అయిన ఆ జీవుడు పంచభూతాత్మకమైన ఈ దేహము పైన అభిమానం కారణంగా తనలో అహంకార మమకారాలు పెంచుకుంటాడు. ఇక చివరగా తాను ఎంతగానో అభిమానించిన ఈ దేహమే అతి వ్యాధులను, వివిధ శ్లేష్మములను, కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటుంది. అజ్ఞానము కారణంగా ఈ దేహము కొరకై అనేక దుష్కర్మలను ఆచరిస్తూ అతను కర్మబంధములలో చిక్కుకొని ఉంటాడు. దాని ఫలితంగా మరలా మరలా ఈ జన్మ మరణ జనన మరణ చక్రములలో పరిభ్రమిస్తూ ఉంటాడు అంటూ తన తల్లికి వివరించి చెప్పాడు ఆ కపిల భగవానుడు.